Issue is quite serious and ఇది ఇండిపెండెంట్ ఇష్యూ కాదు, ఒక ఇండివిజువల్స్ ఇష్యూ కాదు. ఇది ఒక సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ కొరియోగ్రాఫర్స్ మధ్యలో ఉన్నటువంటి matter. So sexual harassment at work place ఇండస్ట్రీకి ఏ రకంగా అప్లై అవుతుంది? ఎందుకంటే మనం ఒక అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఉంది, ఇది ఒక డిఫరెంట్ వింగ్స్లో ఇండస్ట్రీ వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఎలా తీసుకోవాలి అనేటువంటి గైడ్ లైన్స్ని మనం ఇంకా గవర్నమెంట్తో కూర్చుని వెట్ చేసి ఏంది పాసిబుల్ అవుతుంది ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్ నుంచి చేసే క్రమం ఇంకా నడుస్తూనే ఉంది. That unfortunately is taking a very long time. We know that the committee's report is still pending with the Telangana cinematography and the HLC report ఇంకా పెండింగ్లో ఉంది. అవి వస్తే ఇంకా స్ట్రక్చర్డ్ గైడ్ లైన్స్ మనకు వస్తాయి, మ్యాండేట్స్ మనకు వస్తాయి, how do we address the issues అని. In the mean while sir చెప్పినట్టు 2018 నుంచి ఈ ఒక ప్యానల్ ఏదైతే మనం ఫామ్ చేసుకున్నామో దాని తాలూకా అంటే we're not denying that మన దగ్గర కేసెస్ లేవు అనే ఫ్యాక్ట్ మనం డినై చేయట్లేదు. అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి ఇష్యూస్, అదర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి సెక్షువల్ హారాస్మెంట్ ఇక్కడ కూడా జరుగుతుంది, let's agree to that. కానీ అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి strict mechanisms to address, redressal mechanisms మన ఇండస్ట్రీలో సరిపోయినన్ని, తగినన్ని, I'm making it sure, సరిపోయినన్ని, తగినన్ని, మాకు సూట్ అయ్యేటువంటివి, ఇక్కడ వర్కౌట్ అవ్వగలిగేటువంటి మెకానిజమ్స్ మనం తయారు చేసుకోవడానికి సరైన గైడ్ లైన్స్ లేవు. There should be a lot more work to be done in that manner where we're waiting. There are stakeholders within, there is an entire discussion which is started after Sri Reddy's issue. Momentum అప్పుడప్పుడు గెయిన్ చేస్తుంది. మనకి ఇవి తెలుసు, this are need బేస్డ్గా వెళ్తాము, ఇష్యూ బేస్డ్గా వెళ్తున్నాము, అది మన ప్రయారిటీ అనుకోకుండా మనం ముందుకెళ్తున్నాం కాబట్టి it's taking a lot of time. But people like Bharadwaj garu have been, yeah, people like Bharadwaj garu have been an active part, not just now, even ఇప్పుడు ఈ రెడ్రసల్ మెకానిజమ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న పాష్ గైడ్ లైన్స్ 2013 తర్వాత వచ్చినటువంటి గైడ్ లైన్స్, కానీ people like him have been in the industry and been taking up issues the way that they were supposed to do. అప్పటికున్న మెకానిజమ్స్, సిస్టమ్స్ని పట్టుకుని వాళ్ళు తయారు చేసుకున్నారు. But right now we have guidelines, we have POSH guidelines. So this panel, the way that it works, we're going according to the POSH guidelines, Prevention, Prohibition of Sexual Harassment at Workplace guidelines. The act is of 2013. ఆ గైడ్లైన్స్తో మనం ఏమైతే ఒక ప్యానల్, ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలో ఆ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం. ఈ కమిటీలో ప్రస్తుతం ఈ కేస్ బిట్వీన్ టూ కొరియోగ్రఫర్స్ జరుగుతున్నటువంటి ఈ కేసులో I don't want to take the names of the choreographer because ఇది అసలు మనం కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాల్సిన అంశంగా భావించి we've not taken the names of the choreographers. But Simultaneously ఎప్పుడైతే మనం కమిటీ కన్స్టిట్యూట్ చేశామో, లాస్ట్ 2 వీక్స్ నుంచి ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తోంది. ఇనీషియలీ ఈ కేసు మా ముందుకి, ఈ సెక్షువల్ హారాస్మెంట్ రెడ్రెసల్ ప్యానెల్ ముందుకు వచ్చే ముందు, the first time it had appeared, surfaced, was with the media. పాప, she's a very tender, very young girl. Mind మనమందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, the person who's alleged right now is a very big person. Accuse చేయబడినటువంటి పర్సన్కి పొజిషన్ హయ్యర్గా ఉంది, అథారిటీ ఎక్కువ ఉంది. The girl who's accused is a మైనర్గా ఉన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది. So let us keep the age factor always దృష్టిలో పెట్టుకుందాం. Let's be sensitive in asking questions, let's be sensitive అనే ఉద్దేశంతో కమిటీ వర్క్ చేస్తూ వస్తుంది. The first time when the, నేను ఇది ఎందుకు మళ్ళీ ఏజ్ ఫ్యాక్టర్ కోసం అని మళ్ళీ కమిటీకి వచ్చాను, బట్ ఫస్ట్ టైం ఈ పాప తనకు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పుకోవడానికి she has approached a few of our media channels. I don't want to take the name of them, but she has approached the media channels. The media channels have been really good with her at that point in time. ఇది మీడియాకు వస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, నువ్వు వెళ్ళాల్సింది చేంబర్కి అని చెప్పి భరద్వాజ్ గారి దగ్గరికి, సుప్రియ గారి దగ్గరికి తన ఇష్యూని తీసుకుని ఆ అమ్మాయికి సపోర్ట్ చేసి ఫస్ట్ పంపించారు. So she had come actually to these industry పెద్దలు ఎవరని అనుకుందో వాళ్ళ దగ్గరికి తను ఫస్ట్ సెక్షువల్ హారాస్మెంట్ కంప్లైంట్ కంటే ముందు తనకి ఇండస్ట్రీలో వర్క్ కావాలి, నా వర్క్ బాగా జరగట్లేదు, నాకు I'm being harassed in the name of work అంటూ మీడియా దగ్గరికి వెళ్తే, media did not pick that up case. In fact, they supported and they sent it to the right channel, wherein Bharadwaj garu and Supriya garu have intervened. Supriya garu, on behalf of the Voice of Women, the support group that Damu garu was mentioning, has approached Telugu Film Chamber of Commerce to make sure that her card was given. Damu garu ఇందాక మెన్షన్ చేయడం మర్చిపోయారు. డాన్సర్స్ యూనియన్లో చాలా అవకతవకలు ఉన్నాయి, అవి సార్ మళ్ళీ కాసేపట్లో చెప్తారు. అండ్ వాటిని అడ్రస్ చేస్తూ ఫెడరేషన్ ద్వారా చేంబర్ ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక ప్రాపర్ 6.5 lakhs యూనియన్కి ఏవైతే అమ్మాయి కట్టిందో, ఆ అమ్మాయికి తన టాలెంట్ని గుర్తించి మీరు కార్డ్ ఇవ్వాల్సిందే అని రికమెండేషన్ పంపించారు. అండ్ అది భరద్వాజ గారు will be able to tell more about it. So Damu garu and Bharadwaja garu will be able to tell that side of the story better. But chamber intervention అయిపోయింది అట్ that point. అసలు ఈ కమిటీ దగ్గరికి ఆ కేసు, సెక్షువల్ హారాస్మెంట్ కేసు వచ్చే ముందే ఆ ఇంటర్వెన్షన్ అయిపోయింది. ఆ అమ్మాయి కార్డ్ ఇష్యూస్ ఏవైతే ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయో అవి స్టార్ట్ చేసేసారు. But in the bargain, when I spoke to her, when Bharadwaj garu spoke to her, we found out the card వెనకాల ఉన్నటువంటి అసలు issue is sexual harassment. The reason for her not being able to work the way that she, her talent, she's extremely talented. The choreographer who she alleged is also extremely talented. Both of them were working under, she was working under him, but the problem came with the sexual harassment. అది మనకు తెలిసినప్పుడు you have to come to us, we're here as a panel అని చెప్పి we started the Excuse me, thank you. So ఈ సెక్షువల్ హారాస్మెంట్ ప్యానల్ రెడ్రసల్ ప్యానల్కి కేసు రావడం జరిగింది and we've constituted the committee. Sorry, excuse. ఆ కమిటీకి చైర్పర్సన్గా నేనున్నాను. సార్ ఇప్పుడు ఒకసారి పరిచయం చేసినటువంటి మెంబర్స్లో we have constituted, you be able to, thank you. So ఈ కమిటీ ఏం చేసింది అంటే, we have start తన ఫస్ట్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం. ఈ 2 వీక్స్లో, లాస్ట్ వీక్లో మన కొరియోగ్రఫర్ who she alleged, ఆయన స్టేట్మెంట్ కూడా మేము రికార్డ్ చేసుకున్నాం. బట్ ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్న క్రమంలో we understood the case is not just a sexual harassment at work place, it is more serious. మా పరిధిలో మేం చేయగలిగినటువంటి రిలీఫ్ ఏమైతే అమ్మాయికి ఇవ్వగలమో అది కొద్ది పరిధి మాత్రమే. The case is more serious, this case is more grievous because she was a minor at the point in time, because it continued for a longer period under the name of work, under the name of preferential treatment at work. So it required a different kind of mechanism, legal support అమ్మాయికి అవసరం. Thereby, the committees, మాకు తెలుసు, it's not that we don't know that the police case is happening. The committee knows, and మేము because we are legally ఇంతనే మాకుంది స్ట్రక్చర్ కాబట్టి భూమికా హెల్ప్ లైన్ ద్వారా the female choreographer has approached the police, and police స్టేషన్లో ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ని మనం పట్టుకున్నామో ఆ ఎఫ్ఐఆర్ కాపీని పట్టుకుని, ఇప్పుడు మీరు నిన్న అడిగారు మీడియాకి ఓవర్ నైట్ వస్తుంది, గబక్కున వచ్చిన స్టోరీని వచ్చినట్టుగా ప్రిపేర్ చేస్తారు, మీ వేసేస్తారు అని సార్ మీరు అన్నారు. We agree that, sir, that every story is a hot story and every media would want to put it up. We will all agree to that. While we are requesting that you should publicize this, you should take it forward. I appreciate the media who has been in support to the girl, but simultaneously we've noticed, నిన్న దాము గారు చేంబర్ తరపున ఇష్యూ చేయడానికి ప్రెస్ నోట్ ఇష్యూ ఎందుకు చేశారంటే, there are many media which have insensitively put out the girl's picture. మీకు మీడియా గైడ్లైన్స్ కావాలంటే మేము ఇవ్వగలం, బట్ మేము ఇవ్వాల్సినటువంటి పని లేదు. I understand you're all learned media journalist and respected, చాలా ఏళ్ల నుంచి మీరు ఉన్నారు కాబట్టి all the media houses know how a rape, sexual assault case needs to be highlighted. అది జరగలేదు అక్కడ. అది ఒక సెక్షువల్ అసాల్ట్గా అది రేప్ కేసు లాగా కాకుండా మీడియా వేరే రకంగా ఒక ఇండివిజువల్ కేసు లాగా డీల్ చేసేసి ఒక చాలా ఇంట్రెస్టింగ్ సినిమా కథలాగా అమ్మాయి జీవితాన్ని చూపించేస్తూ ఉంటే we had to call it out and we said ఈ కమిటీ ఈ దశలో if we don't come out and meet you all when the media has access to the FIR copy and you have seen what is happening, మరి మేమేం చేస్తున్నామో మేము చెప్పకుండా మేము ఇంకా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయడం అంటే ఏంటండి? There's no point in that, right? So that's the reason why we are here. The enquiry is in process. As we've already said, ఈ ఎంక్వైరీలో ఇద్దరు స్టేట్మెంట్స్ పూర్తయిపోయాయి. We are in the మాకు ఇంకొక According to the guidelines, we have 90 days to finish off and give a report. కానీ 90 డేస్ లోపలే అయిపోతుంది మా case 100% because we're on the fast track. Last 2 weeks నుంచి we've done a lot of work on it. We're finding a lot of evidence. We are having a lot of structural proof. So this is not an individual's case where we are not supporting one individual. ఇది మా ప్రయత్నం, collective effort of the industry ఏంటంటే, this is sexual harassment at the workplace and we want to make our industry to be a safe place for the women to work. ఎప్పుడైతే మీడియా ఈ రకమైనటువంటి స్టోరీస్ని ఇన్సెన్సిటివ్గా పోర్ట్రే చేస్తుందో, when women actually want to come out and speak, వాళ్ళని మనం లూజ్ అయిపోతున్నాం. Actual women who want the support వాళ్ళు భయపడతారు, ఓ my God, ఇంత నస అవుతుందా అని. మేము we wanted to protect the identities of the girl and do something, but legal respect తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి we had to ask to go to the police. But that police case అది ఇంకొక రకమైన ఫైట్, ఇది ఇంకొక రకమైన ఫైట్. మా పరిధి వేరు, తన పరిధి వేరు. మా పరిధిలో మేము ఎంక్వైరీ ఫినిష్ చేస్తాం. So please do understand that we will also call back for a press meet once we are done with our enquiry and report. Whatever actions that this committee has suggested to the chamber and the federation, we will come back to a meeting and announce all of those. But this will take certain time according to the protocol.
So ఇప్పుడు చూసుకుంటే ఒక పక్క వచ్చేసి గతంలో మన రాజ్ తరుణ్ ఇష్యూ కానివ్వండి, లేదంటే ఆ తర్వాత ఏంటంటే హేమ గారు ఇట్లా రేవ్ పార్టీ అని చెప్పేసి జైలుకి వెళ్ళడం జరిగింది. అండ్ అలాగే నేను ఆ పార్టీలో లేనని చెప్పారు. ఇట్లాంటి సినీ ఇండస్ట్రీని ఎందుకు జరుగుతున్నాయి అంటారు?
ఎందుకు సినీ ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళు ఎవరన్నా చెప్తున్నారమ్మా? లేదు. నార్త్ ఇండియన్స్ తెలుగు ఇండస్ట్రీని బదనాం చేయడానికి చేస్తున్నారని అంటాను నేను.
ఓకే.
పూనం కౌరవ్ అని ఈ అమ్మాయిని ఎవరైనా నార్త్ ఇండియన్స్, ఈ అమ్మాయి అయినా నార్త్ ఇండియన్, ఈ అమ్మాయి సౌత్ ఇండియన్ కాదు, నార్త్ ఇండియన్. వీళ్ళు బయట రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి ఏం ఇప్పుడు 2018లో ఈ కమిటీ పెట్టారు, 20 మందితోటి కమిటీ, ఫిలిం ఛాంబర్లో బాక్స్ కూడా ఉంది. ఇప్పటికీ ఈ 6 ఏళ్లలో 7 కంప్లైంట్లు వచ్చినాయి.
ఓకే.
7ట్లో కూడా మళ్ళీ ఒకటో రెండో నిజం, మిగతా అన్నీ ఈ బ్లేమ్ గేము. ఆ 1-2 వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు, సస్పెండ్ చేసి జరిగింది. మరి విపరీతంగా కనుక జరిగేటైతే రావాలి కదా. ఇదే సాఫ్ట్వేర్ కంపెనీల్లో 2018 నుంచి ఇప్పుడు లెక్క చూస్తే 700 కంప్లైంట్లు వచ్చినాయి. సో ఇక్కడ సినిమా ఫీల్డ్లో చాలా తక్కువ, మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ. తెలుగు వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, కుటుంబం 10 మంది తెలుస్తుంది, గౌరవం అనేది ఉంటుంది. ఇక్కడ ఇదే పని కాదు సినిమా వాళ్ళకి, ఇదే పని కాదు. షూటింగ్ అప్పుడు షూటింగ్ అనేది ఒక యజ్ఞంలాగా చేస్తారు. షూటింగ్ ఇదే పని. ఎవరో కింద కింద వాళ్ళు, కో డైరెక్టర్లు, కోఆర్డినేటర్లు, ప్రొడక్షన్ మేనేజర్, వీళ్ళ లెవెల్లో, ఆ చిన్న ఆర్టిస్టుల లెవెల్లో ఏదో ఉంటాయి తప్పితే అమ్మా, ఈ పెద్ద ఆర్టిస్టులకి అంతా వీళ్ళు ఓడిపోయి సాకులు. నీకు స్టార్డమ్ రాకపోతే, దానికోసం ఇది కారణం. వాళ్ళు స్టార్గా ఎదిగిన వాళ్ళందరూ బెడ్రూమ్లోకి వెళ్ళి పక్కలో పడుకుని వచ్చారు. ఇది పిచ్చి మాటలు.
హ్మ్.
నీకు రాలేదు, నువ్వు అద్దంలో చూసుకుని నువ్వు గొప్ప అందగత్తెని అనుకోవచ్చు. ఒక అమ్మాయి అద్దంలో చూసుకుని నేను రకుల్ ప్రీత్ సింగ్ కన్నా గొప్పగా ఉంటాను, జయప్రద కన్నా అందంగా ఉంటాను అనుకోవచ్చు. తనకి ఎవరైనా హక్కు ఉంది అద్దంలో చూసుకుని అంత గొప్పగా ఉన్నాను.
హ్మ్.
కానీ నా కెమెరా చెప్పాలి, నా కెమెరాకి నీ ఫేస్ పనికి వస్తా లేదో చెప్పాలి.
ఓకే.
నా కెమెరా నీ కంటి దగ్గర లైట్ వేస్తే షాడో పడుతుందేమో, నీ చిక్స్ కట్ అవుతాయేమో నా కెమెరా చెప్పాలి.
హ్మ్.
నీ అందం కాదు, నీ కనపడే అందం నాకు కాదు, నా కెమెరాకి అందంగా కనపడాలి. కనుక నువ్వు పనికిరా, నువ్వు సహజంగా నిజంగా బయట లోకానికి అందంగా కనపడవచ్చు, కానీ నా కెమెరాకి నువ్వు నాకు సూట్ అవ్వవు.
హ్మ్.
కనుక నువ్వు నాకు అమ్మాయి కన్నా నేను అందగత్తెని, నన్ను కాదని ఆ అమ్మాయికి ఇచ్చారంటే ఆ అమ్మాయి బెడ్రూమ్కి వెళ్ళి ఉంటుంది. ఈ ఓడిపోయిన వాళ్ళు, చేతకాని వాళ్ళు మాట్లాడే దౌర్భాగ్యం. సినిమా ఫీల్డ్కి అదే పని కాదు, అదే కార్యక్రమం ఎక్కడో జరుగుతూ ఉంటాయి. జరగదని నేను శుద్ధపూసలు అంట్లా జరుగుతాయి, ఎక్కడో జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇదే పనిగా పెట్టుకుని మాకు ఇదే పనిగా సినిమా ఫీల్డ్ అనగానే అమ్మాయిలు ఇదే అనుకుంటే బుద్ధి తగ్గు అని పిచ్చి కమిట్మెంట్లు గడుచుకుంటారు.
కమిట్మెంట్స్ ఉంటాయని ఒక అపోహ అయితే ఉంది. హ్మ్.
నేను సౌందర్యం ఇంటర్వ్యూ చేశాను, ఏ కమిట్మెంటు ఇవన్నీ ఉండవమ్మా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ చిన్న లెవెల్లో ఉంటాయి, కింద లెవెల్లో ఉంటాయి. ఈ చిన్న చిన్న వేషాలు వేసే వాళ్ళతోటి ఏదో తప్పితే పెద్దవాళ్ళు హీరోయిన్ లెవెల్లో ప్రొఫెషన్ వాళ్ళ ప్రొఫెషన్ అయిపోయింది.
ఓకే.
ఓపెన్ మార్కెట్. వాళ్ళు ఉన్న ఒక మాట అంటే డైరెక్ట్గా ఛాంబర్లు కాదు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయిపోవచ్చు. వాళ్ళ కెరియర్లు బదనాం అవుతాయి, వాళ్ళ పేర్లు ఇమేజ్లు బదనాం అవుతాయి.
హ్మ్.
ఆ మధ్య కూడా కొరటాల సేవ మీద కూడా వేసుకొచ్చారు, అది నిజం అబద్ధం తేలిపోయింది కదా.
అవును.
ఇక ఇట్లా ఉన్నే ఒక సెలబ్రిటీ మీద ఒక బురద జల్లేస్తే మనం పాపులర్ అవుతాం. ఈ అమ్మాయి ఇప్పుడు ఎవరో ఎవరికి తెలియదు. ఇప్పుడు jani master మీద బురద జల్లేటప్పటికి ఆ అమ్మాయిని గురించి పెద్ద, ఆ అమ్మాయి ఒక డ్యాన్స్ అసిస్టెంటు అంతే, ఈ సక్సెస్ఫుల్ డ్యాన్సర్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదో నేను అవకాశం ఇస్తానని ఎవరో మాట్లాడటం ఇవన్నీ కూడా తప్పు.
ఓకే.
అది నిజం తెలియాలి. అమ్మాయి నిజంగా తప్పు అయితే ఎస్ జానీ మాస్టర్ని పనిష్ చేయాలి, నేను ఉంటాను.
హ్మ్.
తప్పు ఒప్పో తెలియకుండా అమ్మాయి ఏదో ఒక అబద్ధం ఒక ఆరోపణ చేసేసింది కనుక ఇమీడియట్గా అమ్మాయి దేవత వీడు దెయ్యం అంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు.
మరి దీనికి సంబంధించి చాంబర్‌లో ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఛాంబర్లో ఏముంది తేలాలి కదా, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్ నిన్న ఛాంబర్లో కూడా అందరూ బాగా మాట్లాడారు, కానీ ఒకళ్ళు మాత్రం చాలా తప్పు, ఏదో jani master దోషి అన్నట్టు మాట్లాడేసింది ఆవిడ, తప్పు. ఇంకా ఇన్వెస్టిగేషన్ ఝాన్సీ కరెక్ట్ కాదు అది.
ఝాన్సీ. హ్మ్.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, తేలాలి.
హ్మ్.
ఏ ఆధారాల్లో అమ్మాయి చెప్పింది కరెక్టే, ఆ అమ్మాయి చెప్పింది వేదవాక్క, ఆ అమ్మాయి చెప్పింది ఏమన్నా గాస్పల్ ట్రూతా, అమ్మాయి చెప్పింది నిజమని నువ్వు ఎట్లా నిర్ణయిస్తావు కదా?
అవును. హ్మ్.
అమ్మాయి చెప్పింది అంత చెప్పుద్ది అమ్మాయి, అది నిజమో అబద్ధమో తేల్చకుండానే జానీ మాస్టరుని తప్పు బట్టి మాట్లాడటం కరెక్ట్ కాదు.
ఓకే.
అది నిన్న మిగతా అందరూ బాగానే మాట్లాడారు, ఆవిడేదో కొంచెం ఓవర్గా మాట్లాడింది, ఓవర్ ఎంతూజియాజంతో మాట్లాడింది అంతే.
మరి దీనికి సంబంధించి నిజ నిజాలు అయితే తెలియాల్సి ఉంది.
తెలిసినాకే మాట్లాడాలి ఎవరైనా సరే. తెలియకుండా ఒకళ్ళు నిందించడం, మగ ఆడపిల్ల కనుక అమ్మాయి ఉత్తమరాలు, మగపిల్లాడు కనుక వీడు రాక్షసుడు అని మాట్లాడటం కరెక్ట్ కాదు.
అవును.